Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మళ్ళీ ఈరోజు సాయి సిల్క్స్ మంచి బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చింది.
అవును,
అదేంటిదో మీకు ఆల్రెడీ మ్యానిక్విన్స్ కట్టే ఉన్నాయి. ఈ శారీస్ అయితే ఈరోజు వీడియోలో ఉండబోతున్నాయి.
ఓకే
అవి ఏంటి, క్వాలిటీ ఏంటి, డిజైన్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది అన్నీ మీకు వివరించి చెప్తాను.
okay
దానికంటే ముందుగా మన సాయి సిల్క్స్ ఎక్కడ ఉందంటే ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది two one seven two one eight complex పేరే సిటీ మార్కెట్ అనమాట. ఇది మీకు ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి విజయవాడ వచ్చే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది, దానికి ఎదురుగానే ఉంటుంది మన కాంప్లెక్స్.
okay ఓకే
మన కాంప్లెక్స్ ఆనుకొని వాసవి మార్కెట్ ఉంటుంది.
ఓకే.
కానీ అందరూ వాసవి మార్కెట్లోకి వైష్ణవ్లోకి వెళ్తున్నారు. అసలు ఆ రెండు కాంప్లెక్స్లోకి అసలు వెళ్ళక్కర్లేదు మీరు, ఎందుకంటే సేమ్ షాప్ నెంబర్స్ ఉంటాయి. కానీ మళ్ళీ మీరు బాగా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. చాలామంది అలాగా మొన్న హైదరాబాద్ నుంచి కూడా పాపం కస్టమర్ వచ్చారు, కన్ఫ్యూజ్ అయిపోయారు పాప. అదంతా ఎత్తుక్కొని ఫైనల్గా వచ్చి మన దగ్గర పర్చేజ్ చేసుకున్నారు. ఆ మ్యారేజ్ బట్టలు అన్నీ తీసుకున్నారు అనమాట మేడము. అలాగే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి, మా నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. మన షాప్ గుంటూరులోనే ఉంటుందన్నమాట, మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేదు. ఇక మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది ఎప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను అనమాట. నేనైతే
మంచి క్వాలిటీ ముందు మెయిన్ మన షాప్లో అయితే కనుక మీరు ట్రస్టెడ్గా తీసుకోవాల్సింది.
క్వాలిటీకి అసలు పెట్టింది పేరు, ప్రైజెస్ కూడా మార్కెట్ కన్నా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది మన దగ్గర తక్కువ ఉంటాయి.
ఓకే
చాలామంది షాప్స్ వాళ్ళు కూడా, చిన్న చిన్న షాప్స్ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు మన డిజైనర్ కలెక్షన్స్ అనేది.
ఓకే
ఓకేనా? ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఓకే
ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. ఓకేనా? మీరు అసలు ఏం ఆలోచించకుండా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
okay
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
okay. Next design.
ఇది ఖాదీ సిల్క్ శారీస్ మాధవి.
ఓకే
ఇది ఖాదీ సిల్క్స్ స్పెషల్ కలెక్షన్ అనమాట.
ఓకే.
మొత్తం ఖాదీ సిల్క్స్ ఒక ఎయిట్ ఎనిమిది డిజైన్స్ వచ్చినాయా?
ఎనిమిది డిజైన్లు.
ఎనిమిది డిజైన్స్ వచ్చినాయి. ఎనిమిది డిజైన్స్ అయితే అరుపులు అనమాట, అంతే, ఇంకా మామూలుగా ఉండదు. అసలు ఖాదీ సిల్క్స్ ఎంత మంచి రెస్పాన్స్ ఉందంటే అంత రెస్పాన్స్ ఉంది
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ పట్టుకు దీటుగా అనేది ఈ ఖాదీ సిల్క్ అనేది ఉందన్నమాట.
మనకి. ఇవి బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
ప్యూర్ ఖాదీ సిల్క్ శారీస్. ఇందులో డిజైన్స్ ఇస్తాను. ఎనిమిది డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కొక్క డిజైన్కి six to eight colours chart అయితే వస్తుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ మొత్తం.
ఓకే
ఇలాగా మనకి బార్డర్స్ కూడా చూసుకుంటే కనుక ప్యారెట్ గ్రీన్కి లెవెండర్ ప్లస్ అందులో డార్క్ వైలెట్, ఇలాగ డబల్ షేడ్ వస్తుంది మనకి బార్డర్స్ కూడా.
ఓకే. మనం ఇప్పుడు మనం మ్యానిక్విన్ కట్టాం కదా, యాజ్ it is అంతే.
అలాగా సేమ్ ఇదే డిజైన్ ఇది.
ఇది బాటిల్ గ్రీన్.
ఓకే.
అలాగే మంచి డార్క్ డార్క్ పింక్ షేడ్ ఇది.
ఓకే.
డార్క్ పింక్కి బ్లూ కాంబినేషన్. అలాగే డార్క్ బ్లూకి కనకాంబరం కలర్.
ఓకే.
ఇవన్నీ కూడా బ్లౌజెస్ మళ్ళీ ప్రతిదీ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇది మానిక్విన్ కట్టిన దాంతో కలిపి ఫుల్ చార్ట్ అనమాట ఇది.
Okay, seven colour chart.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇంకొక కలర్ ఉంది, ఎయిట్ కలర్ చార్ట్ ఇది.
Orange, orange. Okay.
Orange అనేది కొంచెం ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఓకే.
ఒకటి ఓపెన్ చేద్దాం శారీ అనేది. ఇది పళ్ళు మావి.
నైస్.
పళ్ళు కూడా ఇలా బడ్స్ వస్తుంది, ప్యారెట్స్ ఇవి. బ్లౌజ్ కూడా సేమ్ ప్యారెట్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
Same all over sari అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. చాలా యూనిక్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ కూడా.
ఓకే.
దీని ప్రైస్ మామూలుగా ఉండదు. బయట ఎక్కడైనా కూడా తక్కువలో తక్కువ వేసుకున్న పదహారు వందలు పదిహేడు వందలు అలా ఉంటుంది.
ఓకే.
కానీ మన దగ్గర అయితే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో మీకు శారీ వచ్చింది.
Okay.
Single sari కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సింగిల్ శారీ పెట్టుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అంటే ఏరియాస్
ఆల్ ఓవర్ ఇండియా.
అది కావాలి మాకు.
ఖాదీ సిల్క్స్ వరకు ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే.
చక్కగా మీరు ఎక్కడున్నా కూడా ఇంకా హ్యాపీగా ఆర్డర్ శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అంతే ఇంకా. ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. డిజైన్స్ ఫాస్ట్గా చూపిస్తా, ఓకేనా?
ఓకే.
చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
Okay. Next design.
Mind blowing design ఇది ఖాదీ సిల్క్స్లో.
అవును.
అసలు ఇది ఎక్సలెంట్ ఈ ప్రింటింగ్స్ అయితే మాత్రం విలేజ్ ప్రింట్స్ అంటే చాలా అసలు చాలా గ్రాండ్ ఉంటాయి ఇవి.
అవును. అల్టిమేట్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి మా ఇందులో. యాష్కి పింక్
అదిరిపోయింది.
బ్లౌజ్ కూడా మామూలుగా లేదు, చూద్దాం ఇది బ్లౌజెస్ కూడా. తర్వాత
మనకి బార్డర్ కూడా డిఫరెంట్, చాలా సాఫ్ట్ ఫీల్ ఇచ్చాడు.
మెంతి కలర్, అలాగే డార్క్ యాష్ కలర్,
ఓకే.
అలాగే
మంచి బిస్కెట్ కలర్.
మంచి బిస్కెట్ షేడ్ ఇది. కలర్స్ అన్నీ కూడా మామూలుగా లేవు, ఒక రేంజ్లో ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
అదిరిపోయింది.
Sea green dark sea గ్రీన్కి వైలెట్ కాంబినేషన్,
ఓకే.
అలాగే ఆరెంజ్ బ్లాక్,
అదిరిపోయింది.
ఇది యాక్చువల్గా మనం ఖాదీ సిల్క్స్ ఎప్పుడు కూడా ఫుల్ వీడియో చేయలేదు, ఫస్ట్ టైం ఫుల్ వీడియో చేస్తున్నాం.
అవును,
రీల్ పెడితేనే రీల్లోనే అయిపోతుంది స్టాక్.
ఇవేంటంటే కంపల్సరీ ఫుల్ వీడియో చేయాలని చెప్పి ఇవి అసలు రీల్లో అనేది రివీల్ చేయలేదు, ఎందుకంటే మీ దాకా రావట్లేదు. రీల్లో ఇక్కడ లోకల్లో కూడా బాగా ఎక్కువ అమ్ముతూ ఉంటారు, మనకి కస్టమర్స్ అనే వాళ్ళు ఉన్నారు. అలాగే వేరే ఏరియాస్లో హైదరాబాద్ సైడ్ అయితే కనుక మనకి ఇలా ఆన్లైన్ పర్పస్ అమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర తీసుకొని. చాలా అంటే చాలా బాగుంది.
రీసెల్లర్స్ ఏంటంటే మన దగ్గర షాప్ని విజిట్ చేశారనుకో, నచ్చినవి సెట్ వైజ్ తీసుకోగలం. మన దగ్గర సెలక్షన్ పద్ధతిలో ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు చక్కగా.
అవును.
ఇప్పుడు ఈ సెట్ ఉందనుకో, సెట్ మొత్తం తీసుకోకల్లా, కానీ మనం ఏంటంటే నచ్చినవి తీసుకోవచ్చు. సపోజ్ ఒక ఇరవై ముప్పై శారీస్ తీసుకోవాలనుకో, చక్కగా సెలక్షన్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే
మీరు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా మార్జిన్ చేసుకుని కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే
బయట ఇవన్నీ కూడా టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నాయి ఖాదీ సిల్క్స్ అనేది.
ఓకే
కానీ మన దగ్గర అయితే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకసారి ఓపెన్ చేద్దాం, నాకు చూడాలనిపిస్తుంది శారీ అయితే.
ఓకే. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ షేడ్ లాగా ఉందన్నమాట, డిఫరెంట్ ఇది.
బాగుంది మాది.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ ఎలిఫెంట్స్ ఇచ్చాడు, అలాగే పళ్ళు కూడా ఇలా పీకాక్ ప్రింటింగ్ ఇచ్చాడు.
అదిరిపోయింది,
అసలు మామూలుగా లేదు ఇదైతే.
సూపర్.
కొనుక్కున్న వాళ్ళే శారీస్ పర్చేజ్ చేసుకుంటే కనుక రియల్లీ లక్కీ అనమాట, డౌట్ లేదు అందులో.
ఓకే.
ఓకేనా? టోటల్ కలర్ చార్ట్ ఇది. దీని ప్రైస్ కూడా అంతే, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. All over India free shipping.
కేక.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఎక్కడున్నా కూడా.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం దీనిలో.
okay. Next design.
Next design khadi silk మీద digital printeds with Kanchi border, elephant, two side equal border వస్తుంది ఇది.
Okay. ఈ డిజిటల్ ప్రింట్ కూడా చాలా రేర్గా వేసేదనమాట.
కలర్స్
చూడండి, కలర్ డైయింగ్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇందులో కూడా. ఇది టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. కలర్స్ అన్ని ఇలా వరుసగా పడతాను నేను. యాష్ కలర్ ఎందుకు వరుసగా వేద్దాం అయితే క్లారిటీగా వస్తుంది ఇది కూడా.
అవును.
యాష్ కలర్ మాది.
ఓకే
అలాగే డార్క్ బిస్కెట్,
ఓకే
తర్వాత మెంతి కలర్ షేడ్ ఇది, డార్క్ మెంతికి రాయల్ బ్లూ, అలాగే pink and green combination,
ఓకే. Nice.
తర్వాత ఆరెంజ్కి black combination,
Okay.
orange black combination, అలాగే యాష్ అండ్ పింక్, ఇది ఒక కాంబినేషన్ కూడా బాగుంది.
డిఫరెంట్ అంటే ఇది ఒక రకమైన గ్రీన్, యాష్ అంటే ఇది వస్తుందిలే, అదొక డిఫరెంట్ గ్రీన్ షేడ్.
అవును, ఒకసారి ఒకటి ఓపెన్ చేద్దాం ఇది కూడా.
ఒక్క నిమిషం.
ఓకే.
ఇది కూడా బాగుంది మాది బ్లౌజెస్.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది
ఓకే. Fully fully look super ఉందన్నమాట.
blouses కూడా బాగున్నాయి. బాగా డిఫరెంట్గా ఇచ్చాడు బ్లౌజెస్ కూడా. అంటే బార్డర్లో మనకి ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఎలిఫెంట్స్ డిజైన్ పెట్టాడు బ్లౌజ్ కూడా.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. All over India free shipping.
Okay.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం ఇందులో.
Next design.
Next design double parrots,
Okay, ఆరెంజ్తో start అయింది, మంచి orange.
orange green combination, double parrots మాది ఇది.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి.
బార్డర్ కూడా అసలు చాలా బాగున్నాయి. ఇది డబల్ షేడెడ్ బార్డర్ కూడా డబల్ షేడెడ్ వస్తుంది ఇది. Nice.
Ash and pink combination,
Okay.
అలాగే గ్రీన్ అండ్ ఆరెంజ్.
బా సూపర్.
ఇందులో ఇంకా కలర్స్ అనేది చెప్పక్కల, ప్రతిదీ హైలైట్. లాస్ట్ పీస్ దాకా కూడా ఉండదు ఖాదీ సిల్క్స్ అయితే మన దగ్గర, అంటే అంత బాగా సేల్ ఉంది మనకి.
ఓకే.
తర్వాత వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్, తర్వాత రెడ్ అండ్ యాష్,
కేక.
ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్. ఇంతవరకు నేను చూడాలి రెడ్ అండ్ యాష్ అనేది బాగా రేర్ అనమాట.
అవును, చాలా రేర్ కాంబినేషను. బ్లౌజ్ కూడా కేక. మనకి పళ్ళు blouse same to సేమ్ ఇచ్చాడు.
పళ్ళు blouse same design మాది, సేమ్ డిజైన్ ఇది.
ఓకే.
ఇక దీని ప్రైస్ వచ్చేసరికి same price eleven ninety nine, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay.
సింగిల్ శారీ తీసుకోవచ్చు. సింగిల్ Sari కూడా all over India free shipping.
Okay. Okay.
మీరు ఇంకా విలేజా టౌనా సిటీయా అనేది ఏం లేదు, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరికి శారీస్ వచ్చేస్తాయి.
ఓకే.
దీని ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే. నెక్స్ట్ డిజైన్ మనం మానిక్విన్ కట్టాం కదా, సేమ్ అనమాట.
అమ్మాలి ఎలిఫెంట్స్ సేమ్ అలాగే
దానిలో ఆరెంజ్ అనేది అక్కడ కట్టాను.
శారీ కూడా ఏంటంటే ఇలా ఫాలింగ్గా ఉంటుంది, లాగవటం అలా ఉంటుంది అనమాట.
అవును.
చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇంకా ఇందులో కలర్స్ మనకి అంబారీలో
సూపర్ ఉంటుంది డిజైన్ మాత్రం.
మనకి ఇవి శారీస్ కూడా ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, బరువు కూడా ఉండదు శారీ కూడా.
ఓకే.
మంచి బిస్కెట్ కలరు. మీకు ఏది నచ్చిందో దాని మీద మాత్రం చక్కగా చిన్న టిక్ మార్క్ అనేది పెట్టండి. లేదు అలా రాదు అని అనుకున్న వాళ్ళు మాత్రం కలర్ కాంబినేషన్ అలాగే బార్డర్ కాంబినేషన్ అనేది చెప్పండి.
బార్డర్ బార్డర్ చెప్పినా పర్లేదు, బ్లూ గ్రీన్ అలాగా బార్డర్ చెప్పినా కూడా సేమ్ ఆ కలర్ అనేది తీసి ఇచ్చేస్తాం మనం.
ఓకే,
ఇంకా ఒక్కసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చాడో, ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్ ప్లస్ బార్డర్ అయితే సేమ్ పెట్టాడు మాది.
మంచి ప్రింటెడ్ ఇచ్చాడు, hand border.
దీని ప్రైస్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping. ఓకేనా?
ఓకే
నెక్స్ట్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
okay next design.
ఖాదీ సిల్క్స్లో షిబోరి డిజైన్ ఇది, షిబోరి ప్యాటర్న్ ఇది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది. షిబోరి విత్ బాందిని మాది. ఇది కొత్త కాన్సెప్ట్ ఇది కూడా.
ఓకే
ఈ రోజు వచ్చినన్ని కూడా కొత్త డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే
తర్వాత ఎల్లో అండ్ గ్రీన్ బార్డర్ చూసారా, మనకి బ్రౌన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఇది కూడా కొత్త కాంబినేషను. అలాగే మనకి mustard yellow with green combination with red border.
colour combinations కేక
తర్వాత వైన్ షేడ్,
నైస్.
ఇలా డిఫరెంట్గా వస్తాయి. ఒకటి ఓపెన్ చేద్దాం శారీ కూడా.
మనకి బార్డర్ ఏదైతే అదే కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది, violet.
తర్వాత violet combination, dark pink with violet.
Okay,
Sari ఒకటి ఓపెన్ చేద్దాం. మనకి శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది, బ్లౌజ్ వైలెట్ అనమాట. బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా
వైలెట్ షేడ్లోనే వస్తుంది మనకి.
వైలెట్ చిక్కు పళ్ళు ప్లెయిన్ అనమాట. ఇది అంటే బాడీ మొత్తం ప్రింటెడ్ కాబట్టి బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి క్లాసీగా ప్లెయిన్ పెట్టాడు, చాలా బాగుంది.
ఓకే
దీని ప్రైస్ కూడా అంతే, జస్ట్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఖాదీ సిల్క్స్లో మీరు ఏ చీర అయినా తీసుకోండి, సింగిల్ శారీ తీసుకున్నారు తీసుకోవచ్చు, రెండు కావాలన్నా తీసుకోవచ్చు, మూడు కావాలన్నా తీసుకోవచ్చు. బయట దీని ప్రైస్ అంతా కూడా పదహారు వందల దగ్గర నుంచి రెండు వేలు రెండు వేల ఐదు వందల దాకా కూడా ఉంటుంది.
ఓకే
కానీ మన దగ్గర అయితే మంచి ఛాన్స్ ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే కలర్ చార్ట్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట. Nice. Next design.
Khadi silk Kalamkari design
Okay,
చాలా బాగుంటుంది. ఇది డిజైన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కలర్స్ కూడా బాగా వస్తాయి.
అవును, మంచి లైట్ ఆరెంజ్.
ఇవి ప్రతిదీ ప్రతిదీ హ్యాండ్ బ్లాక్స్ మాది, ఒరిజినల్ హ్యాండ్ బ్లాకింగ్స్. ఇది ఖాదీ silk మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ.
Okay
మామూలుగా ఇది వర్క్ చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఇది మనం తీసుకొచ్చే ప్రతి ప్రోడక్ట్ కూడా వీవర్స్ హ్యాండ్ టచ్ అయినవి మనం అమ్ముతాం అన్నమాట ఎక్కువ. ఎందుకంటే వీవర్స్ అంటే మనకి చాలా ఇష్టం అలాగా, అందుకని ఆ ప్రోడక్ట్స్ని మనం ఎక్కువ సేల్ చేయడానికి ఇష్టంగా చూపిస్తాం అన్నమాట.
ఓకే
తర్వాత డార్క్ బిస్కెట్ షేడ్, అలాగే pink and green combination.
Okay.
తర్వాత mustard yellow with blue combination.
Okay.
ఈ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
చాలా బాగుంటుంది. నెమలి పింఛం బ్లూ ఇది.
తర్వాత Greenish green and pink combination.
Nice.
తర్వాత మెంతి
నైస్.
మెంతి ఎల్లోకి వైలెట్ కాంబినేషన్. అలాగే బ్లూ అండ్ వైలెట్,
సూపర్.
ఇది కూడా మంచి కాంబినేషన్. శారీ ఒకటి ఓపెన్ చేద్దాం,
ఓకే.
బాగుంది ఇది. బ్లౌజ్ వచ్చేసి ఎలిఫెంట్స్ మాదిరి, పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కలంకారీ పీకాక్ వస్తుంది సెల్ఫ్ డిజైన్ లాగా.
అద్దరిపోయింది. ఓకే. డార్క్ వైలెట్.
అవును, దీని ప్రైస్ కూడా అంతే, జస్ట్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
ఖాదీ సిల్క్స్ అన్నీ కూడా ఈరోజు మంచి ఛాన్స్ ప్రైస్ అనమాట. ఇండిపెండెన్స్ డే సందర్భంగా మంచి ఛాన్స్ ప్రైస్ అయితే మీకు ఇస్తున్నాను. అందులో all over India free shipping. దీని ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్.
చిట్టి ప్యారెట్స్ లాస్ట్ డిజైన్ ఇది మనకి ఖాదీ సిల్క్స్లో.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా ప్రతిదీ hundred percent hand weaving designs అనమాట. ఇవన్నీ కూడా
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Dark bottle green and
Violet,
ఇదో కాంబినేషన్,
బ్లూ, సిరా బ్లూ.
ఇది కూడా సూపర్ ఉంది మాది కలర్స్,
అద్దరిపోయింది. కలర్ చార్టే ఇది రేర్గా వచ్చిందనమాట.
మంచి కొత్త కాంబినేషన్ ఇది. అలాగే పింక్ అండ్ గ్రీన్,
నైస్.
మంచి ట్రెడిషనల్ కలర్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఎక్కువగా మనకి పట్టు కలర్ పట్టు సారీస్లో వచ్చే షేడ్స్ ఇవన్నీ కూడా, ఖాదీ సిల్క్స్లో వచ్చిన అన్నీ కూడా.
ఓకే. డిఫరెంట్గా ఉన్నాయి ప్రతిదీ.
Orange and violet, ఇది టోటల్ కలర్ చార్ట్ ఇది.
Violet.
ఇక్కడ ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇది బ్లౌజ్,
నైస్.
బ్లౌజ్ ప్యారెట్స్ వస్తాయి, స్మాల్ ప్యారెట్స్. అలాగే పళ్ళు కూడా ప్యారెట్స్ వస్తాయి.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, జస్ట్ కేవలం ఆ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, Eleven ninety nine rupees.
Okay.
ఏ ఎన్ని సింగిల్ శారీ మీరు సింగిల్ తీసుకోవచ్చు. సింగిల్ శారీనే నేను ఫ్రీ షిప్పింగ్ పెట్టింది.
ఓకే.
ఓకేనా? ఏది కావాలంటే అది టిక్ మార్క్ చేసుకోండి, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి.
ఇంకా కలెక్షన్ అయితే మామూలుగా లేదు.
ప్రతి శారీ అల్టిమేట్ ఉందన్నమాట. ఒకటి లేదని ఫీల్ అవ్వకుండా ఇంకో దానికి ఫిక్స్ షిఫ్ట్ అయ్యేలాగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు సపోజ్ మనం ఉన్నాము, మనం ఏంటంటే ప్రతిదీ open pics, open colour chart అనేది ఎంత వచ్చి ఏ ఏముంటుంది అనేది మొత్తం కలర్ చార్ట్ అనేది ఇస్తున్నాం.
అవును.
అదే మీకేంటంటే ఆన్లైన్ లేని చోట వెళ్ళారనుకో, అక్కడ ప్రజెంట్ ఏది ఉంటే అదే తీసుకోగలుగుతారు.
అవును.
కానీ అలాగే ఏదైనా ఒక కలర్ మిస్ అయితే ఇంకో కలర్ చూస్ చేసుకోవడానికి చాయిస్ తీసుకోండి.
ఓకే.
ఓకేనా? ప్రతి శారీ కూడా అల్టిమేట్గా ఉంటుంది. ఇది మనం జస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చాము. శారీ రెడీ అయితే గ్రేప్ చేసుకుంటే ప్రతి కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
అందుకనే మీకు ఒక శారీస్ కూడా శాంపిల్గా కట్టాం మనం మానిక్వీన్కి అనేది.
ఓకే.
చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఉండండి.
ఓకే.
అలాగే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అనమాట.
ఓకే.
మనకి స్వాతంత్రం చాలా ఇంపార్టెంట్ డే అనమాట అది.
అవును.
చక్కగా అందరూ హ్యాపీగా జరుపుకుందాం. ఓకేనా? మంచి మంచి కలెక్షన్స్ నేను తెస్తూ ఉంటాను, మీరు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటూ ఉండండి.
ఓకే.
మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
Thank you. ఇట్లు మీ మాధవి.